Welcome to TJ 9 news. Yanam నియోజకవర్గం బడుగు బలహీన వర్గాల ప్రజలను ఇప్పటి వరకు నాయకులు రాజకీయాలుగా ఉపయోగించుకోవడం తప్ప ఆ ప్రజలకు కానీ యువతకు కానీ ఏ విధమైన ఉపాధి కల్పించక కొంతమంది యువత తప్పుడు మార్గాలు ఎంచుకోవడం వల్ల అనేక అనర్థాలు జరుగుతున్నాయని, ఆ కుటుంబాలు చిన్న భిన్నం అవుతున్నాయని, తన వంతు న్యాయం చేయడం కోసం తొలి అడుగు కార్యక్రమంలో ఈ రోజు నుండి ప్రజా జీవితంలోకి వస్తున్నట్లు ప్రముఖ వ్యాపారవేత్త, రాజకీయ నాయకుడు తోటరాజు అన్నారు. ఈ సందర్భంగా శుక్రవారం సాయంత్రం పెర్రి రోడ్డులో గల గాజుల కళ్యాణ మండపంలో తోటరాజు ఫాలోవర్స్ ఏర్పాటు చేసిన తొలి అడుగు కార్యక్రమంలో తోట ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఇటీవల కాలంలో యానం నియోజకవర్గం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న విషయం తనకు చాలా బాధ కలిగించిందని అన్నారు. కేంద్రపాలిత ప్రాంతమైన పుదుచ్చేరిలో 30 నియోజకవర్గాల్లోని యానాం నియోజకవర్గం ఒక్కటే తెలుగువాడి నియోజకవర్గం అయితే ఆ నియోజకవర్గాన్ని కూడా గతంలో లాగా రానున్న ఎన్నికల్లో పాండిచ్చేరికి చెందిన తమిళ మంత్రికి అమ్మకానికి పెట్టారని తెలిపి చలించిపోయానని అన్నారు. ఈ కార్యక్రమంలో యువత, వందలాది మంది మహిళలు పాల్గొన్నారు.
ప్రజా ఆదరణ ఉన్నటువంటి వ్యక్తిని ఏ పార్టీ అయితే పిలుస్తారో ఆ పార్టీతో మా యానం సమస్యలన్నీ చెప్పి ఈ సమస్యలపై ఎవరైతే స్పందిస్తారో ఆ పార్టీలో అందరి ప్రజలందరి ఆ పార్టీలో జాయిన్ అవుతారు. లేదంటే ఇండిపెండెంట్గానే సరే పోటీ చేస్తానని మరి సోదరుడు ఎవరైనా ఆదర్శంగా తీసుకుని ఈ రాజకీయాల్లోకి వచ్చారా అని అడుగుతున్నారు. నా జీవితంలో నేను వ్యాపారవేత్తగా సక్సెస్ అయ్యాను. అలాగే రాజకీయంలో కూడా నేను ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో వచ్చానని, ప్రజలకి నాకు అవకాశం ఇస్తే తప్పకుండా ప్రజలకు సేవ చేస్తానని హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. యానం అంటే పరిసర ప్రాంత వాళ్ళందరికీ కూడా యానం అంటే పరిశుభ్రమైనటువంటి యానం కానీ, యానంలో పవర్ తక్కువని, యానంలో అన్ని వసతులు కూడా ఉంటాయనేటువంటి భావం అందరికీ ఉంటుంది.
అటువంటి భావాన్ని ఇంకా పెంపొందించి చేయాలని, యానాంని ఇంకా సుందరమైన యానంగా మార్చాలని సంకల్పంతో నేను ఈ ప్రజా జీవితంలోకి అడుగుపెట్టానని మీ అందరికీ హృదయపూర్వకంగా పేరు పేరున తెలియజేస్తూ, మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.